దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి కరుణామూర్తగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కరుణగల వాగ్దానం. అందరూ ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి, ఆ బండ క్రీస్తే. ఒకటి కొరింథీ పదాధ్యాయం నాలుగో వచనం. ప్రియా కల్వరి కరుణా సంపన్నుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మన కల్వరి కరుణామూర్తి అయిన దేవదేవుడు మనం కుంగిపోయినప్పుడు కరుణించగల దేవుడు, మన గుండెలు బద్దలైనప్పుడు ఆయన కరుణించగల దేవుడు. ప్రియులారా, దేవుడు కనికరిస్తే క్రియ జరుగుతుంది, మనుషులు కనికరిస్తే పరిచర్య చేస్తారు. మన దేవుడు కరుణాసంపన్నుడు దేవుడు. ఆయన అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఎలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోని తాగిరి. ఆ బండ క్రీస్తే. ఇశ్రాయేలు అరణ్యములో నలభై సంవత్సరములు సంచరించినప్పుడు ఇలాగు జరిగిన. యేసుక్రీస్తు తానే బండగా వారి వెంట వచ్చెను. బండను మోషే కొట్టినప్పుడు నీరు వచ్చెను. మొట్టమొదట బండను కొట్టినప్పుడు నీరు వచ్చెనని దేవుడు సెలవిచ్చెను. ఆ ప్రకారమే జరిగెను. రెండవసారి ఆ బండలోతో మాట్లాడవలసిందిగా చెప్పినను బడినను విసుగు చెందక మోషే బండను కొట్టినందున వాగ్దానం చేయబడిన కనానులోనికి ప్రవేశించలేకపోయాను. ఇందును బట్టి మన కొరకు సిలువ వేయబడిన యేసును మనం మరలా మరలా సిలువ వేయకూడదని హెచ్చరించబడుచున్నారు. సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము పొందిన తరువాత బుద్ధిపూర్వకంగా పాపం చేసినప్పుడు ప్రభువును సిలువ వేయుచున్నారు. దేవదేవుని పిల్లారా, మన ప్రియ ప్రభు మన ఎడల సంపూర్ణమైన కార్యాభివృద్ధిని జరిగించగల కార్యసాధకుడైన దయచేసి నీ మహిమను నాకు చూపమని మనవి చేసిన మోషేతో, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలువలేను, నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతులతో నిన్ను కప్పెదను, నేను నా చేయి తీసిన తరువాత నా వెనుక పార్శ్వమును చూసెదవు అనేను. దేవదేవుని బిళ్ళారా, బండయో క్రీస్తు మన కొరకు గాయపరచబడెను. ఆయన పొందిన గాయములు బండ సందులుగా ఉన్నవి. నా మాటలు విని వాటి చెప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలియున్నని దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది. వాన కురిసెను, వరదలు వచ్చిన గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. క్రైస్తవ జీవితమందు ప్రతివారు శ్రమలను ఎదుర్కొనక తప్పదు. అయినను మనం భయపడవలసిన పని లేదు. ఎందుకనగా క్రీస్తు మనకు స్థిరమైన పునాదిగా ఉన్నాడు.
క్రీస్తు యేసే ముఖ్యమైన పునాది రాయి ఉండగా అపోస్తులను ప్రవర్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. అవును, యేసుక్రీస్తు అను ప్రత్యక్షత మీద సంఘం కట్టబడి ఉన్నది గనుక పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. క్రీస్తును గూర్చిన ప్రత్యక్షత బండవలేనున్నది. దేవుని బిడ్డలారా, అతి శ్రేష్టమైన గోధుమలు అనుగ్రహించి నేను వారిని పోషిస్తానన్నాడు అద్వితీయ సత్య స్వరూపుడు. కొండ తేనెతో నిన్ను తృప్తిపరుస్తానన్నాడు సర్వాంగ సుందరుడు. దేవదేవుని బిడ్డలారా, మన ప్రియప్రభు అయిన దేవదేవుడు మన ఎడల కృపను, కనికరమును, ఆదరణను, సంరక్షణ అనుగ్రహించి తన కృప ద్వారా, తన కనికరము ద్వారా మనకు విజయవంతన ఆత్మకార్యం జరిగిస్తున్న మహిమాస్వరూపుడైన, మన ఎడల గొప్ప కార్యములు జరిగించగల మహ మహామహుడైన ఆ మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో మన పాపములు కడగబడుచున్నవి, మన అతిక్రమలు క్షమించబడుచున్నవి, మన శాపం యొక్క వెన్నుముక విరగొట్టబడుచున్నది, వ్యాధులు తొలగిపోవుచున్నవి, సాతాను తల చెతు తొక్కబడుచున్నది. అంతేకాదు, మన జీవము తప్పించబడుచున్న దేవుని బిడ్డలారా, దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు మన ఏళ్ల క్రియను కార్యములు జరిగించగల మహామహుడు, మన ఏళ్ల మేలుతో నింపగల మహోన్నతుడైన ఆ మహిమాస్వరూపుడు మహోజ్వలుడైన దేవదేవుని యొక్క శాశ్వత కృప మీతో నిల్చుండడానికి ఇప్పుడే ప్రార్థించండి, ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రభువా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వప్రియ జగత్రక్షకుడా, ఆమేననువాడా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. నమ్మదగిన వాడువు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడవు, నా గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు. గొప్ప మీ పరలోక ప్రసన్నత, మీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవం మీ బిడ్డలైన మాకు దయచేయండి. మీ బిడ్డలైన మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, ఆయుధారోగ్యం దయచేయండి, జయ విజయం దయచేయండి, శత్రు బలమంతటి మీద మాకు విజయాన్ని దయచేయండి. ఆత్మ సంబంధమైన బండలోనిది మేము తాగి నాయన క్రీస్తు ద్వారా మేము బ్రతికి జయం విజయం పొందడానికి మీ కృపాకిరణాలు మాకు అందరికీ అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.